ఈరోజు ఒక వేదం, వేద గణితం దాని యొక్క గొప్పతనం తెలుసుకుందాం. చదరంగం ప్రియుడైన ఒక రాజు వద్దకి ఒక వేద పండితుడు వచ్చాడు. వచ్చి ఆ పండితుడు అతన్ని ఒక ఘన పనస చదివి ఆశీర్వదించాడు. అంటే పనస అంటారు, ఆశీస్సులు ఇచ్చాడు. అప్పుడు రాజుగారు, ఏమయ్యా పండిత, ఈ వేద పనసలు ఎవరైనా నేర్చుకుని చదవచ్చు, చదరంగం ఆడటానికి సహజమైన తెలివి కావాలి, నాతో కేవలం ఒక 20 ఎత్తులు పూర్తయ్యే వరకు ఆడి నిలువు, అప్పుడు నువ్వు అడిగిన కోరిక నెరవేరుస్తాను అన్నాడు. అప్పుడు ఆ పండితుడు, రాజా, నాకు చదరంగం వస్తుందని కాదు కానీ మిమ్మలను సంతోషపరచటానికి ఆడతాను అంటూ రాజుతో చదరంగం ఆడి 20 ఎత్తులు పూర్తయ్యే వరకు నిలిచాడు. రాజుగారు ఆటను చివరి వరకు కొనసాగిద్దామన్నాడు. కానీ ఆ పండితుడు, రాజా, ఆటను ఇక్కడితో ఆపటం నాకు క్షేమము, గౌరవం కూడా. రాజుగారితో 20 ఎత్తుల వరకు ఆడగలిగాను అని గొప్పగా చెప్పుకోవచ్చు అంటూ సున్నితంగా తిరస్కరించాడు. సరే పండిత, నీ తెలివిని గుర్తించాను, మాట ఇచ్చినట్లుగా నీ కోరిక నెరవేరుస్తాను చెప్పు అన్నాడు రాజుగారు. మహారాజా, చదరంగంలో 64 గడులుంటాయి కదా, ఒక గడిలో ఒక గింజ, రెండవ గడికి అంతకు రెట్టింపు 2 గింజలు, మూడవ గడికి మళ్ళీ రెట్టింపు 4 గింజలు, నాలుగవ గడికి మళ్ళీ రెట్టింపు 8 గింజలు, ఇలా 64 గడులకు లెక్క వేసి ఆ ధాన్యాన్ని పంపండి చాలు, అదే మహాప్రసాదం అంటూ ఆ పండితుడు వెళ్ళిపోయాడు. రాజు సరే అని ఆ పని మంత్రికి పురమాయించాడు. ఆ పండితుని వెంట మంత్రిగారు కూడా వెళ్ళి తన ఆస్థాన గణికులతో ఎంత ధాన్యం అవుతుందో విచారించాడు. తిరిగి వచ్చిన మంత్రితో రాజుగారు, పండితుడు అడిగాడు కదా, మొదటి గడిలో ఒక ధాన్యపు గింజ, రెండవ గడిలో దానికి రెట్టింపు 2, మూడవ గదిలో దానికి రెట్టింపు 4, తర్వాత 8, ఏడవ గడిలో 16 అయితే ఏముంది, చదరంగంలో ఉన్నదంతా 64 గళ్ళేగా, ఇచ్చుకోవలసిందేమో గడికి గడికి రెట్టింపు. వెర్రి పండితుడు, గింజలకు గింజలు రెట్టింపు చేసుకుపోయినా ఎన్నొస్తాయి, ఏదైనా మంచి అగ్రహారం కోరుకోమని ఉండాల్సిందే అని అనుకుంటున్నాడు. అలా తీసేయకండి మహారాజు గారు, అలా తీసేయకండి మహారాజా, ఆ పండితుడేమి వెర్రిబాగుల వాడు కాదు అన్నారు. ఎందుచేత అన్నాడు రాజుగారు. లెక్క కట్టి చూసుకుంటే ఆ పండితుడు అడిగిన ధాన్యపు గింజలు ప్రపంచంలో ఎవ్వరూ ఇవ్వలేరు గనక అన్నాడు. ఎందుకు అని ఆశ్చర్యపోతూ అడిగాడు మహారాజు. ఎన్ని ధాన్యపు గింజలో మన గణికులు గంటల కొద్దీ లెక్కించి చెప్పిన సంఖ్యను ఆ పండితుడు వేద గణితం ద్వారా క్షణంలో చెప్పేశాడు మహారాజా అన్నాడు. అంతేకాదు, దాన్ని సులువుగా గుర్తుంచుకునే విధంగా ఆసువుగా ఒక చంపకమాల పద్యం కూడా చెప్పాడు అన్నారు. అలాగా, ఏమిటా పద్యం అన్నాడు. ఇదిగో వినండి మహారాజా అని వినిపిస్తున్నాడు. శరశశి షట్క చంద్ర శరసాయక రంధ్ర వియత్ నగాగ్ని భూధర గగనాబ్ది వేదగిరి తర్క పయోనిధి పద్మజాస్య కుంజర తుహినాంసు సంఖ్యకు నిజంబగు తచ్చతురంగ గేహ విస్తరమగు రెట్టికగు సంకలితంబు జగత్ ప్రసిద్ధిగన్ అన్నారు. పద్యం విన్న మహారాజు, దీనిలో తేలిన లెక్క ఎక్కడుంది? అంత బాణాలు, చంద్రులు, ఆకాశం, అంబుది, కొండలు తప్ప అన్నారు. అదే మహారాజా, మన దేశ పండితుల మేధ సంక్షిప్తంగా అల్పాక్షరాలతో అనల్పార్థ సాధకంగా ప్రజ్వరిల్లిన మేధాశక్తి అది. సరే సరే విప్పి చెప్పు అన్నారు రాజుగారు. ఆ పద్యంలో లెక్క చిక్కు విడిపోవాలంటే మన పూర్వుల సంఖ్యాగణన పద్ధతి తెలియాలి. వారు ఒక్కొక్క అంకెకు విశ్వంలో విరాజిల్లే ప్రకృతి శక్తులను సంకేతాలుగా ఏర్పాటు చేసుకున్నారు. ఈ పద్యంలో శర, సాయక అనే పదాలకు అర్థం బాణాలు అని, మన్మధుని పంచసాయకములు. ఇక్కడ ఆ రెండు పదాలు 5 సంఖ్యను సూచిస్తాయి. గగన వియత్ అంటే 0, ఆకాశం గగనం శూన్యం. శశి చంద్ర తుహినాంసు, చంద్రుడొకడే భూమికి. షట్కము అంటే 6, రంధ్ర అంటే 9, నవరంధ్రాలు అన్నమాట. నగగిరి భూధర అంటే 7, అగ్ని 3, 3 అగ్నులు, గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, ఆహవనీయాగ్ని అని 3 అగ్నులు ఉన్నాయి. అబ్ది పయోనిధి 4, 4 వేదాలు, చతుర్వేదాలు అన్నారు. తర్క అంటే 6, తర్క షట్ తర్క ప్రమాణాలు: ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఉపమాన ప్రమాణం, శబ్ద ప్రమాణం, అర్ధాపత్తి ప్రమాణం, అనుపలబ్ధి ప్రమాణం అని షట్ తర్క ప్రమాణాలు ఉన్నాయి. పద్మజాస్య అంటే 4, పద్మజుడు అంటే బ్రహ్మ, చతుర్ముఖుడు. కుంజర అంటే 8, అష్టదిగ్గజములు. ఇవి ఇందులోని అంకెల సంకేతాలు. ఇప్పుడు ఇవి ఆయా పదాల దగ్గర పెట్టుకొని చూస్తే శర శశి, శర అంటే 5, శశి అంటే 1, షట్క అంటే 6, చంద్ర అంటే 1, శర అంటే 5. సాయక రంధ్ర వియత్ నగాగ్ని భూ అన్నారు, 5 9 0 7 3. ధర గగనాబ్ది వేదగిరి అన్నారు, 7 0 4 4 7. తర్క పయోనిధి పద్మజాస్య కుం 6 4 4. జర తుహినాంసు సంఖ్యకు ని 8 1. జంబగు తుచ్చ తురంగ గేహ విస్తరమగు రెట్టికగు సంకలితంబు జగత్ ప్రసిద్ధిగన్. అంకెలు లెక్కించేటప్పుడు మన పూర్వీకుల సంప్రదాయ సూత్రం అంకానాం వామనో గతి వామతో గతి, కుడి నుండి ఎడమకు చేర్చి చదువుకోవాలి. అలా చేస్తే చివరగా తేలిన సంఖ్య 1,84,46,074 కోట్ల 40,73,000 70 కోట్ల 95 లక్షల 51,615 అని తేలింది. ఇంత పెద్ద సంఖ్యను పిలవటమే కష్టం. ఇక ఇంతోటి ధాన్యాన్ని నిల్వ చేయాలి అంటే 1 ఘన మీటర్ విస్తృతి గల గాదిలో దాదాపు 1.5 కోటి గింజలు దాచవచ్చు అని అంచనా వేసుకుంటే 4 మీటర్ల ఎత్తు 10 మీటర్ల నిడివి గల గాదెలు దాదాపుగా 12,000 ఘన కిలోమీటర్లు విస్తీర్ణం కావాలి. పేర్చుకుంటూ వెళితే 30 కోట్ల కిలోమీటర్లు, అంటే భూమికి సూర్యునికి ఉన్న దూరానికి రెట్టింపు. పోనీ లెక్క పెట్టడానికి ఎంత సమయం పడుతుందో అంటే సెకనుకు ఒక గింజగా లెక్కించితే అన్నీ లెక్కించటానికి అయ్యేవి 58,495 కోట్ల సంవత్సరాలు. అది సంగతి.
వేద పండితులతో వేళాకోళం తగదు మహారాజా. నిజానికి అతడు చదివిన గణపనస కూడా లెక్కలకు, ధారణ శక్తికి సంబంధించినదే. ఎంతో ధారణ శక్తి, పాండిత్యం, సాధన ఉంటే గాని గణపాటి కాలేరు. అతడు ప్రేమగా ఆశీర్వదించటానికి వస్తే అతని వేద విద్యను కించపరిచారు. ఇప్పుడు ఏం చేయటం? మాట తప్పిన దోషం సంక్రమిస్తుంది. అది విన్న మహారాజు సిగ్గుపడ్డాడు. అతని పూర్వీకుల నుండి ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు మాట తప్పలేదు. ఏం చేసి దోషం నుండి తప్పించుకోవాలో ఆ పండితుణ్ణి అడుగుదాము అని ఆ పండితుణ్ణి పిలిపించి క్షమించమంటూ వాగ్దాన భంగ దోషం అంటకుండా ఏం చేయాలో చెప్పమన్నాడు. ఆ పండితుడు, రాజా, ఈ లోకంలో ఆవుకు విలువ కట్టలేము, ధాన్యం బదులుగా ఆవును ఇవ్వండి చాలు అని ఆ రాజును వాగ్దాన భంగ దోషం నుండి తప్పించాడు. మరి ఎంత చక్కని కథ, ఎంత విద్య, ఎంత జ్ఞానము. అందుకే ఎవరిని తీసేయకూడదు. మరి వేదం అంటే ఏంటో తెలియదు, దాని శక్తి ఏంటో తెలియదు, దాని ప్రమాణం ఏంటో తెలియదు. కానీ రాజుగారు నా ఆటని గొప్పగా చెప్పాడు. అందుకని అసలు దాని విలువలు తెలుసుకోకుండా హేళన చేస్తే ఇలాగే భంగపాటుకి గురవుతారు అని ఈ కథ ద్వారా మనకి తెలియజేశారనమాట. అందుకే దేన్ని కూడా ఎవరిని భంగపరచకూడదు, విలువగా చూడాలి. అసలు భగవత్ స్వరూపంగా చూస్తే అంతకంటే మించినది ఏదీ లేదు. అలా వేదం, వేద గణితం గొప్పతనం చక్కగా దీని ద్వారా మనం తెలుసుకున్నాం. చాలా సంతోషం, శుభం.